అందరికీ నమస్కారం. నా పేరు క్రాంతి, పాలకుర్తి మన గ్రోమోర్ సెంటర్ స్టోర్ మేనేజర్ని. ఈరోజు మనం ఇరవై గ్రామంలో ఉన్నాము. సార్, మీ పేరండి?
నా పేరు ముస్కు రాము అండి.
ముస్కు రాము గారు. మీరు ఎన్ని ఎకరాలు వేస్తారండి పొలం?
ఎనిమిది ఎకరాలు మొత్తం.
మొత్తం ఎనిమిది ఎకరాలు పొలం వేస్తారు. మీరు ఎఫ్ ట్వంటీ గురించి ఎలా తెలుసుకున్నారు, ఎలా వాడారు?
అయితే నేను పొద్దున్నే దారిలో మా ఫ్రెండ్ వాళ్ళు వేశారు.
ఓకే
అయితే వేసే ఎత్తంటే చూసిన వాళ్ళ పొలం వేసినాక పదిహేను రోజుల తర్వాత డిఫరెంట్ చూసిన, బాగా అనిపించింది.
okay ఓకే
అది తీసుకొచ్చి నేను కూడా మళ్ళీ నా అంటే కొన్ని పొలాల తీరు అట్లా ఉంటుందని ఒక ఏడు ఎకరాలకు వేసినా ఒక ఎకరం వేయలేదు.
ఓకే ఓకే
దాని పదిహేను రోజుల తర్వాత చూస్తే ఇది మంచిగా అయింది, అదో మొత్తం ఎరుపు అట్లే ఉంది. మళ్ళీ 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 తీసుకొచ్చేసినాక మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చేసిన వేసినాక మళ్ళీ అది కూడా సేమ్ మళ్ళీ సేమ్ సెట్ అయింది.
ఓకే మరి దానికి ఏం చేశారు? మళ్ళీ దాన్ని తీసుకొచ్చి చేసుకున్నారా? ఓకే, సెట్ అయింది. మీరు ఏమేమి గమనించారండి మెయిన్గా ఎఫ్ ట్వంటీ వాడిన తర్వాత?
నేను గతంలో మనం ఆ నెల తర్వాత వేసేటప్పుడు ట్వంటీ ట్వంటీ కలిపేసేది.
ఓకే
వేస్తే మనం పదిహేను రోజు పదిహేను రోజులకు అది పది రోజులలో ఆల్రెడీ మళ్ళీ ఎరిపోయేది, మళ్ళీ పచ్చగా అయ్యేది, మళ్ళీ పదిహేను రోజులు మళ్ళీ ఎరిపోయేది.
ఓకే
ఇప్పుడు ఇది వేసి ఇరవై ఐదు రోజులు అవుతుంది ఎఫ్ ట్వంటీ. ఇక్కడ వాళ్ళ పచ్చదనం ప్లస్ మళ్ళీ పిలికలు కూడా కొంచెం ఎక్కువ రావడం గమనించాము.
ఓకే మంచి ఓకే
ఎందుకంటే గతంలో మనకు ఇంత పిలికలు రాలేదు శాతం, ఇప్పుడు బెటర్ అనిపించింది.
ఓకే
అందుకే నేను ఉన్న ఎకరాన్ని కూడా తెచ్చేసిన.
మీకు ఎన్ని రోజుల వరకు మార్పు కనబడింది వేసిన తర్వాత?
మనకి వేసినాక ఐదో రోజు నుంచి కొంచెం కొంచెం మార్పు కనబడడం జరిగింది.
మార్పు కనబడింది.
పదిహేను రోజుల వరకు పూర్తిగా మార్పు ఏర్పడింది.
ఓకే
మనకు ఫస్ట్ త్రీ డేస్ తర్వాత మనం చూస్తుంటే కొంచెం పచ్చదనం పక్కకు పంటి పిలకలు రావడం ప్లస్ ఆకు పెరగడం, దాని మీద ఉన్న ఎరుపు మరచలు పోవడం అనేది జరిగింది.
ఓకే ఓకే
మనకు పిలకలు అధికారం రావడం వల్లనే ఇంకో ఎకరాన్ని కూడా తెచ్చేయడం జరిగింది.
ఓకే మీరు మీరే చెక్ చేసుకొని మీరు మీరే వాడుకున్నారు అన్నట్టు.
మా మేమే చెక్ చేసుకున్నాం, నాకెవరు చెప్పలేదు.
ఓకే
వాళ్ళు వేస్తుంటే చూసి అది బెటర్ అనిపించింది. ఒకసారి తీసుకొచ్చేద్దామని ఒక ఏడు ఎకరాలకు వేసిన, ఒక ఎకరం ఆపిన, ఆ ఉన్న ఎకరాన్ని కూడా తెచ్చేసిన మంచిగా ఉందని.
ఓకే ఇప్పుడు మీరు వేరే వారికి మేము సిఫార్సు చేయొచ్చా?
ఈజీగా చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే మా నాకంటే నమ్మకం కలిగింది, నా నాతోటి ఇంకో నలుగురు బాగుపడతారంటే అది కూడా నాకు సంతోషం.
మీకు అనేది ఒక నమ్మకం కలిగింది. ఓకే, thank you అండి.
గ్రోమోర్ వారికి ధన్యవాదాలు.